హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. ఈ వీడియోలో కనిపించే మేడం గారు అయితే మా కస్టమరేనండి. ఈ మేడం గారే కాదండి, మా దగ్గర ఎంతోమంది కస్టమర్స్ ఆయిల్ తీసుకుని యూజ్ చేసి మాకు బెస్ట్ రివ్యూస్ అయితే షేర్ చేశారు. చాలామంది ఎలా అంటే, అమ్మ నా హెయిర్ చూసి చాలామంది ఎగతాళి చేస్తున్నారా అన్న వాళ్ళు కూడా ఈ రోజున మా అమ్మగారి దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేశాక బెస్ట్ రివ్యూ అయితే షేర్ చేశారు. ఎంతోమంది అండి, ఒక్కళ్ళు ఇద్దరు కాదు, ఎన్నో వేల మంది మా అమ్మగారి దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేసి బెస్ట్ రివ్యూ అయితే షేర్ చేశారు. మీకు కూడా ఆయిల్ కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీ ఏజ్, హెయిర్ ప్రాబ్లం అంతా తెలుసుకున్నాకే మేము ఆయిల్ తయారు చేసి ఇస్తామండి. మీకు కూడా కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా అమ్మగారు ఎవరికైనా సరే
కాంటాక్ట్ అవుతే నేను ఎలా ఇస్తానంటే అండి, మీ ఏజ్ హెయిర్ ప్రాబ్లం తెలుసుకుని ఇస్తానండి.
అవునండి, మీరు కాంటాక్ట్ అయిన తర్వాత మీ హెయిర్ ప్రాబ్లం, ఏజ్ అంతా క్లియర్గా చెప్తే మా అమ్మగారు అయితే ఆయిల్ తయారు చేసి ఇస్తారు. వచ్చిన తర్వాత మేమే యూజింగ్స్ అంతా చెప్తాము, కాంటాక్ట్లోనే ఉంటాము.